మన యువత కోసం రాబోయే రోజుల్లో ఆల్రెడీ ఆరు వేల ఇరవై మూడు లక్షల వేల కోట్ల పెట్టుబడులు చంద్రబాబు నాయుడు గారు మన ఆంధ్రప్రదేశ్కి తీసుకొచ్చారు. దీనివల్ల మనకి ఇప్పుడు వచ్చే ఉద్యోగాలే కాకుండా మన ఇరవై లక్షల ఉద్యోగాలు ఏ అయితే మనకి యువ నాయకుడు మాటిచ్చారో లోకేష్ బాబు, ఈ ఐదు సంవత్సరాల్లో తప్పకుండా అవి మనం చేపట్టబోతాము, మన యువతకి ఉపాధి కల్పించబోతాం. పీ ఫోర్ విధానంలో పీ ఫోర్ అంటే ప్రతిపక్షానికి అర్థం తెలియదు. పీ ఫోర్ అంటే ఏంటంటే ఎవరన్నా డబ్బులుండే వాళ్ళు, ఇప్పుడు మన మీకు అందరికీ తెలుసు కోవూరు కాన్స్టిట్యున్సీ వాళ్ళు ఇక్కడ ఉన్నారు కాబట్టి, మన బుచ్చి మార్కెట్ ఎన్ని సంవత్సరాల కల ఈరోజు పీ ఫోర్లో మనం మార్కెట్ కట్టించుకున్నాం. అలాగే పీ ఫోర్లో ఇందుకూరుపేట హాస్పిటల్లో ఎక్విప్మెంట్ లేకపోతే మొత్తం యాభై లక్షల ఎక్విప్మెంట్ ఒక దాత ఇచ్చారు. అలాగే రాబోయే రోజుల్లో కోవూరులో మార్కెట్ కట్టించబోతున్నాం పీ ఫోర్ విధానంలో. ఇవి పీ ఫోర్ అంటారు. సో వీళ్ళకి పీ ఫోర్ గురించి తెలియదు. ఎవరైనా ఉచితంగా డబ్బులు ఇస్తే అవి ప్రజలకు కాదు, నాయకులకు వెళ్ళాయి ఇంతకు ముందు. ఈరోజు సంక్షేమం, అభివృద్ధి గవర్నమెంట్ చేయడమే కాకుండా ఈ పీ ఫోర్ విధానంలో ప్రజల కోసం ఏ దాతలు ముందుకొచ్చినా ప్రజలకే అంకితం చేస్తున్న విధానం చంద్రబాబు నాయుడు గారు ముందుకు తీసుకొచ్చారు. ఆ పీ ఫోర్ విధానంలో ఎంతో మంది మీకు అందరికీ తెలుసు, ఇక్కడున్న నాయకులే ఎంతో మంది పీ ఫోర్ లో దత్తత తీసుకొని ఉన్నారు, ఎంతో మంది కాపుర I mean కుటుంబాలని దత్తత తీసుకొని ఉన్నారు. మొన్ననే ఒక కుటుంబాన్ని మన నాయకుడే ఆయన దత్తత తీసుకున్నాడు, ఆయనే ఆ అమ్మాయికి పెళ్లి చేస్తున్నాడు. సో ఇలాంటి వాళ్ళు ఎంతో మంది ఉన్నారు. పీ ఫోర్ అంటే ఆయన వాళ్ళకి అర్థం తెలియదు కాబట్టి పీ ఫోర్ విధానం గురించి విచ్చలవిడిగా మాట్లాడుతున్నారు. ఇవన్నీ మన కార్యకర్తలు, నాయకులు, పార్టీ క్యాడరు మనం చేస్తున్న మంచి పనులు అట్టడుగు ప్రజానాని ప్రజానీకానికి తీసుకెళ్తూ వాళ్ళు చేసే విమర్శల్ని మారల్ వాల్యూస్ తో తిప్పి కొట్టాలని చెప్పి నేను కోరుకుంటాను. ఎందుకంటే అవతల పార్టీ వాళ్ళకి ఏదైనా మాట్లాడేటప్పుడు మారల్ వాల్యూస్ ఉండవు. ఏది మాట్లాడలేకపోతే ఏదో ఒక ఆడవాళ్ళ గురించి మాట్లాడేస్తారు. అలా కాకుండా సభ్యత సంస్కారంతో అవతల పార్టీ వాళ్ళు చేసే విమర్శలని పార్టీ క్యాడర్, కార్యకర్తలు, నాయకులు తిప్పి కొట్టాలని చెప్పి నేను మిమ్మల్ని అందరినీ కోరుకుంటున్నాను. కాబట్టి మీకందరికీ మరోసారి చెప్తున్నాను, పార్టీలో ఉన్న క్యాడర్ అంతా నా బలం.
మీరే నా బలం, నా బలహీనత. కాబట్టి మీకు తప్పితే ఎవరికి నేను ఏ పని చేసేది ఉండదు. తప్పకుండా మీరొచ్చి మీ పనులు నిర్మొహమాటంగా నా దగ్గరకు వచ్చి చేయించుకోవచ్చు. మేబీ ఈ రోజు కాకపోతే వారానికన్నా అవుతాయి, కానీ మీకుండే పని అవసరం వచ్చి నాతో చెప్పగలగాలి మీరు. మీకు ఆ స్వాతంత్రం ఎప్పుడో ఇచ్చాను నేను. ఎమ్మెల్యే కాకముందే నా తలుపులు ఎప్పుడూ తెరిచే ఉంటాయని చెప్పాను. ఈ రోజుకి తెరిచే ఉన్నాయి. మీ పనులు ఏమున్నా సమస్యలున్నా చేయడానికి మనకు అండగా ఎంపీ వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారు ఉన్నారు, అలాగే తెలుగుదేశం నాయకులు ఉన్నారు, కార్యకర్తలు ఉన్నారు, అందరూ ఉన్నారు. కాబట్టి ముఖ్యంగా మన అతి నాయకులు చంద్రబాబు నాయుడు గారు, లోకేష్ బాబు గారు కార్యకర్తల కోసం ఏమైనా చేయగలరు వాళ్ళు. కాబట్టి మీ సమస్యలు ధైర్యంగా వచ్చి తెలుపుకోవాలని చెప్పి మరోసారి కోరుకుంటూ.